We want to build a church which is not great but holy.
మనం ఏదో గొప్ప సంఘాన్ని నిర్మించడం కాదు, కానీ పరిశుద్ధమైన సంఘాన్ని నిర్మించాలి.
Not a church where some man is great.
ఏదో ఒక వ్యక్తి గొప్పగా ఉన్న సంఘం కాదు.
I told you that's just one big zero.
నేను చెప్పాను, ఆయన ఒక పెద్ద సున్నా.
But where Jesus Christ is exalted,
కానీ ఎక్కడైతే యేసుక్రీస్తు ప్రభు వారు హెచ్చించబడతారో ఆయన మనుషులను ఉపయోగించుకుంటాడు.
He uses men. Yeah, He uses me, He uses other people.
ఆయన నన్ను ఉపయోగించుకుంటాడు, వేరే వాళ్ళని ఉపయోగించుకుంటాడు.
But He is the one who is to be exalted.
కానీ ఆయనే హెచ్చించబడాలి.
We thank God for apostles.
ఆ అపోస్తులను బట్టి వందనాలు దేవునికి,
We thank God for prophets.
ప్రవక్తలను బట్టి దేవునికి వందనాలు,
We thank God for teachers of the word.
దేవుని యొక్క వాక్యాన్ని ఉపదేశించే వారిని బట్టి దేవునికి వందనాలు,
We thank God for shepherds who take care of the flock.
మందను కాస్తున్న కాపరులను బట్టి దేవునికి వందనాలు,
We thank God for evangelists who go and bring people to Christ.
సువార్థికులను బట్టి వందనాలు. వాళ్ళు క్రీస్తు దగ్గరకు మనుషులను తీసుకొని వస్తున్నారు.
But all these are parts of the body.
కానీ ఇవన్నీ కూడా శరీరంలో అవయవములు.
Jesus is the head.
యేసుక్రీస్తు ప్రభు వారు మాత్రమే శిరస్సుగా ఉన్నారు.
And if we keep it like that,
మనం ఆ విధంగా ఉంచుకున్నట్లయితే
then the church will be holy.
అప్పుడు సంఘం పరిశుద్ధంగా ఉంటుంది.
So they make this your passion to build a holy church, not a great church.
పరిశుద్ధమైన సంఘాన్ని కట్టడమే మీ తృష్ణగా మార్చుకోండి, ఏదో గొప్ప సంఘం కాదు.
So don't rejoice, oh, my church, now there are 25 people there.
ఓ ఇప్పుడు 25 మంది ఉన్నారని సంతోషించొద్దు.
There's only 5 people, now it's 25.
ఇంతకుముందు 5 మంది ఉండేవాళ్ళు ఇప్పుడు 25 మంది ఉన్నారు.
Or you say, well, 25, now there are 100.
ఇంతకుముందు అయితే 25, ఇప్పుడు 100 మంది ఉన్నారు అనుకోవద్దు.
Be careful.
జాగ్రత్తగా ఉండండి.
That is the road to Babylon.
అది బబులోనుకు వెళ్ళే మార్గము.
What you need to ask yourself is,
నిన్ను నీవు ప్రశ్నించుకోవాల్సింది ఏంటంటే,
even if there are 5 people in my church,
నా సంఘంలో 5 మంది ఉన్నా కూడా
have they overcome anger?
వాళ్ళు కోపాన్ని జయించారా?
Have they stopped shouting at each other in their home?
వాళ్ళు ఇంట్లో ఒకరి మీద ఒకరు అరుచుకోవటం మానివేశారా?
Have they overcome dirty thoughts?
వాళ్ళు చెడు తలంపుల నుంచి విడుదల పొందారా?
Have they overcome jealousy?
వాళ్ళు అసూయను జయించారా?
Are they forgiving everybody?
ప్రతి ఒక్కరిని క్షమించగలుగుతున్నారా?
Are they loving their enemies?
వాళ్ళ శత్రువులను ప్రేమించగలుగుతున్నారా?
When somebody curses them, do they bless them?
వాళ్ళని ఎవరైనా శపించినట్లయితే వాళ్ళని ఆశీర్వదిస్తున్నారా?
Do they always speak the truth?
వాళ్ళు ఎల్లప్పుడూ సత్యమనే పలుకుతున్నారా?
Even if they lose their job, will they speak the truth?
వాళ్ళ ఉద్యోగాన్ని కోల్పోయినా కూడా నిజమే మాట్లాడుతున్నారా?
Are they teaching their children not to cheat in the examination?
పరీక్షల్లో మోసం చేయవద్దని పిల్లలకు నేర్పిస్తున్నారా?
When they pray, are they praying in secret so that nobody knows?
వాళ్ళు ప్రార్థన చేసేటప్పుడు రహస్యంగా ప్రార్థన చేస్తున్నారా, ఎవరికి తెలియకుండా ఉండాలని?
When they give money, do they do it secretly?
వాళ్ళు డబ్బులు ఇస్తున్నప్పుడు రహస్యంగా ఇస్తున్నారా?
Do they fast?
వాళ్ళు ఉపవాసం ఉంటున్నారా?
Do they do it in secret?
వాళ్ళు రహస్యంగా చేస్తున్నారా ఆ పని?
Have they stopped going house to house, gossiping and speaking evil of others?
వాళ్ళు ప్రతి ఇంటికి తిరుగుతూ వేరే వాళ్ళ గురించి చెడుగా మాట్లాడటం మానేశారా?
These are the important things.
ఇవి ప్రాముఖ్యమైన విషయాలు.
Then your church is holy.
అప్పుడు మీ సంఘం పరిశుద్ధంగా ఉంటుంది.
Otherwise, your church becomes 25, 30, 40, 50 people,
లేనట్లయితే మీ సంఘం 25, 30, 50 మంది వస్తారు, 100 మంది వస్తారు.
100 people, all lusting after women, getting angry and shouting each other at home,
వాళ్ళందరూ కూడా మోహపు చూపులు చూస్తుంటారు, కోపం వస్తుంటుంది, ఇంటి మీద అరుచుకుంటూ ఉంటారు.
gossiping, jealous of each other, fighting for family property.
వాళ్ళు ఇతరుల గురించి చెడుగా మాట్లాడతారు, ఒకరి గురించి ఒకరు అసూయ పడతారు, కుటుంబ స్వాస్థ్యం గురించి పోట్లాడతారు.
What is such a church?
ఆ సంఘం ఏం సంఘం?
It is just great Babylon.
అది మహాబబులోను.
And you think you're doing a great work.
కానీ మీరు అనుకుంటున్నాను ఏదో గొప్ప పని చేస్తున్నామని.
One day when Jesus comes,
ఒకరోజు ప్రభు తిరిగి వచ్చినప్పుడు
He will show everything.
అవన్నీ మనకు చూపిస్తాడు.
And you will see that your work was Babylon.
నీవు చేసిన పని అది బబులోనని చూపిస్తాడు.
That is why I decided when we started our work,
మా పని మేము ప్రారంభించినప్పుడు ఈ విధంగా నిర్ణయించుకున్నాం.
Lord, I am not interested in numbers.
ఓ దేవా, మేము సంఖ్యను బట్టి నాకు ఎటువంటి ఆసక్తి లేదు.
We used to have 20 people.
మేము 20 మంది ఉండేవాళ్ళం, తర్వాత 10 మంది ఉండేవాళ్ళు.
Next week, 10 people. Praise the Lord.
దేవునికి వందనాలు.
Let people go.
ప్రజలు వెళ్ళిపోతే వెళ్ళిపోని, మేమేమి పట్టించుకోం.
We are not bothered. We are not like other churches.
మేము వేరే సంఘాల వల్లే కాదు.
We want purity, holiness, not numbers.
మాకు పవిత్రత కావాలి, స్వచ్ఛత కావాలి, సంఖ్య కాదు.
Many people left our church in the beginning,
ప్రారంభంలో మన సంఘం నుండి అనేక మంది వెళ్ళిపోయారు, ప్రత్యేకంగా ధనవంతులు.
especially the rich people. Some rich people came to our church.
మన సంఘానికి కొంతమంది ధనవంతులు వచ్చారు.
But we did not give them some special seat like other churches.
వాళ్ళకేదో ప్రత్యేకమైన స్థానాలు మేము ఇవ్వలేదు వేరే సంఘాల వలె.
In our church, I said, no difference between the rich man and the beggar.
మా సంఘంలో నేను చెప్పాను, ఒక ధనవంతుడికి భిక్షగాడికి ఏ తేడా లేదు.
We only value humble people, God-fearing people.
మేము కేవలం దీనులకు మాత్రమే విలువిస్తాం, దేవుని యందు భయభక్తులు కలిగిన వారి మీద.
We are not bothered whether they are big people or inspector of police or, you know, we're not interested.
వాళ్ళు గొప్పవారా, పోలీస్ ఇన్స్పెక్టర్లా అని మేము చూడడం.
I say, you can all go and sit at the back.
వాళ్ళందరూ వెళ్ళి వెనక్కి కూర్చోమని చెప్తాం.
We don't care for people in our church,
మా సంఘంలో వ్యక్తులను బట్టి మేము ఎటువంటి గౌరవం ఇవ్వము.
but we respect God-fearing people.
దేవుని యందు భయభక్తులు గల వారికి విలువిస్తాం.
He may be a small peon in an office,
బహుశా ఒక ఆఫీసులో ఒక చిన్న జీతం అయి ఉండొచ్చు అతనికి,
but if he's a God-fearing man, we'll make him an elder in the church.
కానీ దేవుని యందు భయభక్తులుగా అతడు కలిగి ఉంటే ఒక సంఘానికి పెద్దగా చేస్తాం.
Yeah, we have some elders like that in some churches in Tamil Nadu.
Tamil Nadu కొన్ని సంఘాల్లో కొంతమంది ఆ విధంగా ఉన్నారు, ఎంతో పేదవారు,
Very, very poor people, but God-fearing people.
కానీ దేవుని యందు భయభక్తులు కలిగిన వారు.
We don't care for education
మేము చదువును బట్టి పట్టించుకోం, లేకపోతే డిగ్రీలు కాదు, దైవభక్తి.
or degrees. Godliness. That is the way to build Jerusalem.
యెరూషలేము సంఘాన్ని నిర్మించడానికి అది మార్గం.
And nobody can impress me saying I'm educated or all that.
నేను బాగా చదువుకున్నాను అని చెప్పి నన్ను ఎవరు ఇంప్రెస్ చేయలేరు,
Because you can't impress Jesus Christ with all that.
ఎందుకంటే వాటన్నిటితో యేసుక్రీస్తు ప్రభువుని నీవు సంతోషపరచలేవు.
So if your aim is to build a holy city,
పరిశుద్ధ సంఘాన్ని కట్టడమే నీ లక్ష్యమైనట్లయితే దేవుడు నీకు సహాయం చేస్తాడు.
God will help you. See 1 Corinthians chapter 3.
మొదటి కొరింథీ 3.
One day, God is going to test all our work.
ఒకరోజు మన పని అంతటిని దేవుడు పరీక్షించబోతున్నాడు.
Verse 11.
11వ వచనం.
The foundation we lay is Jesus Christ.
మేము వేసిన పునాది యేసుక్రీస్తే.
On this foundation, like I said, we are building.
ఈ పునాది మీద నేను చెప్పినట్లుగా మనం కట్టుచూ ఉన్నాం.
Now you can build either with gold, silver, and precious stones,
మీరు ఈ పునాది మీద ఇప్పుడు బంగారము, వెండి, వెలగల రాళ్లతో కట్టొచ్చు.
verse 12, or you can build with wood, hay, and straw.
12వ వచనం. లేక కర్ర, గడ్డి, కొయ్యకాలతో అయినా కట్టొచ్చు.
Okay, let us say that I have 1 lakh rupees with me to build.
మనం ఈ విధంగా అనుకుందాం, నేను ఇప్పుడు నిర్మించడానికి నా దగ్గర 1,00,000 రూపాయలు ఉన్నాయి.
So I can decide with 1 lakh, shall I buy gold and silver and precious stones, or shall I buy wood, hay and straw?
ఇప్పుడు నేను ఒక నిర్ణయం తీసుకోవచ్చు, ఆ 1,00,000 రూపాయలతో నేను బంగారం, వెండి, వెలగల రాళ్ళు కొనవచ్చు, లేక కర్ర, గడ్డి, కొయ్యకాలైనా కొనుక్కోవచ్చు.
What shall I build?
నేను ఏమి నిర్మించాలి, ఏం కొనాలి?
With what? With 1 lakh, I can buy so much wood and so much hay and so much straw.
1,00,000 రూపాయలతో నేను ఎంతో కర్రను, గడ్డిని, కొయ్యకాలను కొనవచ్చు.
I can build a huge thing.
నేను ఎంతో గొప్పదాన్ని కట్టొచ్చు.
Wood, hay and straw.
కర్ర, గడ్డి, కొయ్యకాలు.
But with 1 lakh, how much gold, silver and precious stones can I get?
కానీ 1,00,000 రూపాయలకి ఎంత బంగారం వస్తుంది, ఎంత వెండి వస్తుంది, ఎంత వెలగల రాళ్ళు వస్తాయి?
I can only build a small, like a toy house.
ఒక చిన్న బొమ్మ ఇల్లు వలె దాన్ని మాత్రమే మనం కట్టగలం.
Small house made of gold, silver, precious stones.
చిన్న ఇల్లు, వెండి, బంగారము, వెండి, వెలగల రాళ్ళు.
I spent all my 1 lakh on this.
నా 1,00,000 రూపాయలన్నీ దీని మీద ఖర్చు పెట్టాను.
And that man has built a huge building with 1 lakh, same money, wood, hay and straw.
కానీ అదే డబ్బుతో ఇంకో వ్యక్తి ఏం చేశాడంటే కర్ర, గడ్డి, కొయ్యకాలతో పెద్ద ఇంటిని నిర్మించాడు.
And people who go by say, what a fantastic church he has built.
ప్రజలు ఏమంటున్నారంటే చూసి, ఆహా ఎంత గొప్ప సంఘం ఈయన కట్టాడో కదా అనుకుంటున్నారు.
Look at this foolish man,
ఈ బుద్ధిహీనుడిని చూసి Zac Poonen
Zac Poonen. What a small little, like a children's toy house he has built.
ఏదో చిన్నపిల్లలు ఆడుకునే ఇల్లులాగా ఉంది ఆయనది,
I say, okay, <laughs> you can say what you like.
మీకు ఇష్టం వచ్చింది చెప్పుకోండి,
I am waiting for Jesus to come.
నేను యేసు ప్రభు రావాలని చూస్తున్నాను.
When Jesus comes, it says in verse 13, the day every work will be tested by fire.
యేసుక్రీస్తు ప్రభు వచ్చినప్పుడు 13వ వచనము, ప్రతి వాడు చేసిన పని అగ్ని చేత బయలుపరచబడును.
The Lord has come.
ప్రభు వచ్చాడు,
He is standing before the Lord. I am also standing before the Lord.
ప్రభు యొద్ద ఆయన నిలబడ్డాడు, నేను నిలబడ్డాను.
The Lord says, let me test your work.
నీ పని నేను పరీక్షిస్తాను.
This huge multi-story building,
ఈ పెద్ద అనేక అంతస్తులు కలిగిన ఇల్లు, కర్ర, గడ్డి, కొయ్యకాలు అగ్నిలో పరీక్షించబడి నువ్వు.
wood, hay and straw. Put it in the fire.
<laughs> Where is it?
ఏది ఏమైందని చూస్తాం.
<laughs> Some ashes.
చివరికి బూడిద బూడిద మిగులుతుంది, ఏమీ మిగలలేదు.
Nothing left. And he takes this little house, put it in the fire.
ఈ చిన్న ఇంటిని ఆయన తీసుకుంటాడు, ఇది కూడా అగ్నిలో వేయండి,
Exactly the same size it comes out.
మళ్ళీ అదే బయటకు వస్తుంది.
Because gold is like that.
బంగారం ఆ విధంగా ఉంటుంది.
So it says here, verse 14, if any man's work which he built remains, he'll receive a reward.
కాబట్టి ఇక్కడ చెప్పబడింది 14వ వచనము, పునాది మీద ఒకడు కట్టిన పని నిలిచిన యెడల వాడు జీతం పుచ్చుకొను,
If a man's work is burnt up, he will suffer loss.
ఒకడు పని కాల్చివేయబడిన యెడల వానికి నష్టం కలుగును.
He himself may be saved and go to heaven, but his whole church is burnt up.
బహుశా అతడు తన మట్టుకు తాను రక్షించబడి పరలోకానికి వెళ్ళొచ్చు, కానీ సంఘం మొత్తం కాలిపోతుంది.
You may be born again, you may go to heaven, but all your work is destroyed.
బహుశా నువ్వు తిరిగి జన్మించిన వాడే, నువ్వు పరలోకానికి వెళ్ళొచ్చు, కానీ నువ్వు చేసిన పని మొత్తం కాలిపోతుంది.
And all those people whom you did not properly convert, they've all gone to hell.
నువ్వు సరిగా మారు మనస్సు గురించి చెప్పని వాళ్ళందరూ కూడా నరకానికి వెళ్ళొచ్చు.
Because you did not make sure whether they are really born again.
ఎందుకంటే వాళ్ళు నిజంగా తిరిగి జన్మించారో కూడా నువ్వు చెప్పలేదు.
Anybody came and said, I want to join your church.
ఎవరైనా వచ్చి మీ సంఘానికి నేను వస్తానంటే ఇంకొక నెంబర్ పెరిగింది రా అంటారు.
Oh, one more member, please come. I don't do that.
నేను చేయను ఆ విధంగా.
I say, have you repented of your sin?
నీ పాపల గురించి నువ్వు పశ్చాత్తాపడ్డావా?
Do you want to give up all your sins?
నీ పాపాన్ని అంత విడిచిపెట్టడానికి సిద్ధంగా ఉన్నావా?
Are you willing to give up all your worldly friendships?
నీ లోకపరమైన స్నేహాలన్నింటిని విడిచిపెట్టడానికి సిద్ధంగా ఉన్నావా?
Have you promised to marry somebody
నువ్వు ఎవరినైనా పెళ్లి చేసుకోవాలని వాగ్దానం చేసావా?
who's not converted?
మారు మనసు పొందని వ్యక్తిని దాన్ని వదిలేయి.
Break it. Are you doing some bad habits in your life?
ఒకవేళ నీ జీవితంలో చెడు అలవాట్లుంటే వదిలేసేయి.
Give it up. So some people go away.
కొంతమంది వెళ్ళిపోతారు, సరే మంచిది.
Okay, goodbye. Few people remain.
కొంతమంది మిగులుతారు.
That is how we build our church.
ఆ విధంగా మన సంఘాన్ని కడతాం.